సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Age is just a number అంటుంటారు. కానీ ఆ మాట చెప్పడం, అందుకు తగ్గట్టుగా బాడీని మెయింటైన్ చేయటం ఎవరికైనా అంత ఈజీ కాదు. వయసుతో పాటు శరీరంలో ఎన్నో మార్పులు వస్తుంటాయి. వాటిని ప్రత్యేక డైట్, వర్కౌట్స్తో మెయింటైన్ చేస్తుండాలి. సామాన్యుల సంగతి సరే, అదే ఫిల్మ్ స్టార్ అయితే ఇంకాస్త కేర్ ఎక్కువ తీసుకోవాలి. అరవై ఎనిమిదేళ్ల వయసులో మన మెగాస్టార్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఆయన హెల్త్ అండ్ ఫిట్నెస్ సీక్రెట్స్ ఏంటో చూద్దాం. తెలుగు తెరపై ఏకైక మెగాస్టార్ చిరంజీవి మాత్రమే. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఆయన డాన్స్లు, ఫైట్లలో ఉన్న ఊపు ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. ఈ మధ్య తొమ్మిదేళ్లు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు పూర్తిగా షేప్ అవుట్ అయ్యారు చిరంజీవి. కానీ ఎప్పుడైతే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి మునుపటి మెగాస్టార్ కనిపిస్తున్నారు. సిల్వర్ స్క్రీన్పై ఆయన ప్రెజెన్స్ నేటి కుర్ర హీరోలకు సవాల్ చేస్తూ ఉంటుంది. యంగ్ హీరోలు వరుసగా రెండు సినిమాలు చేయడానికి కష్టపడుతుంటే ప్రస్తుతం మెగాస్టార్ చేతిలో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఆ షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా తన హెల్త్ విషయంలో ఏమాత్రం నెగ్లెక్ట్ చేయరు మెగాస్టార్. రెండు తక్కువ డెబ్బై ఏళ్ల వయసుకు వచ్చిన మెగాస్టార్లో ఆ ఫిట్నెస్ చూసి అంతా ఆశ్చర్యపోతుంటారు. అసలు చిరంజీవి ఫిట్నెస్ సీక్రెట్ ఏమిటా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి ఆయన డైలీ రొటీన్ను చూద్దాం. శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి చిరంజీవి ప్రతిరోజు వర్కౌట్స్, వ్యాయామం చేస్తుంటారు. మరీ ముఖ్యంగా కొత్త సినిమాను అంగీకరిస్తున్నారు అంటే ఆ పాత్ర తీరు తెన్నులు ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకొని శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవటానికి రెగ్యులర్గా జిమ్ చేస్తారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు సెట్లో ఉండాలంటే ఆయన నాలుగు గంటలకే నిద్రలేచి ఓ గంట పాటు వ్యాయామం చేస్తారు. తర్వాత రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి లొకేషన్కు బయలుదేరతారు. హీరోలన్నాక యాక్షన్ సన్నివేశాలు పక్కగా ఉంటాయి. అందులోనూ మాస్ హీరో కదా, ఇంకా ఎక్కువే ఉంటాయి. దీనికి మంచి పర్సనాలిటీ ఖచ్చితంగా ఉండాలి. ఆరోగ్యం చక్కగా ఉండాలంటే వ్యాయామం ఎంత తప్పనిసరియో అలాగే మంచి ఆహారాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్తో పాటు ప్రోటీన్స్ ఉండేలా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటారు మన మెగాస్టార్. ముఖ్యంగా సలాడ్స్, సూప్స్ ఎక్కువగా తీసుకుంటారు. అలాగే ఇంట్లో వండిన ఆహారాన్ని తినటానికే ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా ముఖ్యం. రెండూ సరిగ్గా ఉన్నప్పుడే ఏ మనిషి అయినా యాక్టివ్గా ఉంటాడు. అలాగే వీలైనంతగా టెన్షన్ పడే పనులకు చిరంజీవి దూరంగా ఉంటారు. ఎందుకంటే ప్రెషర్ ఫీల్ అయినప్పుడు అది వ్యక్తి ముఖంలో కనిపిస్తుంది అనేది చిరంజీవి నమ్మకం. అందుకనే వీలైనంతగా కూల్గా ఉండటానికి ప్రాధాన్యతను ఇస్తారు. ఓ పనిని చేసేటప్పుడు వంద శాతం నమ్మకంతో ఉండాలి. ముఖ్యంగా నా వయసు ఇంతనా, నేను ఈ పని చేయగలనా అని చిరంజీవి ఆలోచించరు. అందుకనే ఫిట్నెస్ను పాటిస్తారు. దానికి తగ్గట్టుగానే కాన్ఫిడెంట్గా కనిపిస్తారు. అలా ఫిట్గా, కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడే పనులు వేగంగా పూర్తవుతాయనేది Chiru mega. Age is just a number అంటుంటారు. కానీ ఆ మాట చెప్పడం, అందుకు తగ్గట్టుగా బాడీని మెయింటైన్ చేయటం ఎవరికైనా అంత ఈజీ కాదు.
వయసుతో పాటు శరీరంలో ఎన్నో మార్పులు వస్తుంటాయి. వాటిని ప్రత్యేక డైట్, వర్కౌట్స్తో మెయింటైన్ చేస్తుండాలి. సామాన్యుల సంగతి సరే, అదే ఫిల్మ్ స్టార్ అయితే ఇంకాస్త కేర్ ఎక్కువ తీసుకోవాలి. అరవై ఎనిమిదేళ్ల వయసులో మన మెగాస్టార్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఆయన హెల్త్ అండ్ ఫిట్నెస్ సీక్రెట్స్ ఏంటో చూద్దాం. తెలుగు తెరపై ఏకైక మెగాస్టార్ చిరంజీవి మాత్రమే. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఆయన డాన్స్లు, ఫైట్లలో ఉన్న ఊపు ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. ఈ మధ్య తొమ్మిదేళ్లు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు పూర్తిగా షేప్ అవుట్ అయ్యారు చిరంజీవి. కానీ ఎప్పుడైతే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి మునుపటి మెగాస్టార్ కనిపిస్తున్నారు. సిల్వర్ స్క్రీన్పై ఆయన ప్రెజెన్స్ నేటి కుర్ర హీరోలకు సవాల్ చేస్తూ ఉంటుంది. యంగ్ హీరోలు వరుసగా రెండు సినిమాలు చేయటానికి కష్టపడుతుంటే ప్రస్తుతం మెగాస్టార్ చేతిలో నాలుగు సినిమాలు ఉన్నాయి. ఆ షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా తన హెల్త్ విషయంలో ఏమాత్రం నెగ్లెక్ట్ చేయరు మెగాస్టార్. రెండు తక్కువ డెబ్బై ఏళ్ల వయసుకు వచ్చిన మెగాస్టార్లో ఆ ఫిట్నెస్ చూసి అంతా ఆశ్చర్యపోతుంటారు. అసలు చిరంజీవి ఫిట్నెస్ సీక్రెట్ ఏమిటా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి ఆయన డైలీ రొటీన్ను చూద్దాం. శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి చిరంజీవి ప్రతిరోజు వర్కౌట్స్, వ్యాయామం చేస్తుంటారు. మరీ ముఖ్యంగా కొత్త సినిమాను అంగీకరిస్తున్నారు అంటే ఆ పాత్ర తీరు తెన్నులు ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకొని శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవటానికి రెగ్యులర్గా జిమ్ చేస్తారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు సెట్లో ఉండాలంటే ఆయన నాలుగు గంటలకే నిద్రలేచి ఓ గంట పాటు వ్యాయామం చేస్తారు. తర్వాత రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి లొకేషన్కు బయలుదేరతారు. హీరోలన్నాక యాక్షన్ సన్నివేశాలు పక్కగా ఉంటాయి. అందులోనూ మాస్ హీరో కదా, ఇంకా ఎక్కువే ఉంటాయి. దీనికి మంచి పర్సనాలిటీ ఖచ్చితంగా ఉండాలి. ఆరోగ్యం చక్కగా ఉండాలంటే వ్యాయామం ఎంత తప్పనిసరియో అలాగే మంచి ఆహారాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్తో పాటు ప్రోటీన్స్ ఉండేలా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటారు మన మెగాస్టార్. ముఖ్యంగా సలాడ్స్, సూప్స్ ఎక్కువగా తీసుకుంటారు. అలాగే ఇంట్లో వండిన ఆహారాన్ని తినటానికే ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా ముఖ్యం. రెండూ సరిగ్గా ఉన్నప్పుడే ఏ మనిషి అయినా యాక్టివ్గా ఉంటాడు. అలాగే వీలైనంతగా టెన్షన్ పడే పనులకు చిరంజీవి దూరంగా ఉంటారు. ఎందుకంటే ప్రెషర్ ఫీల్ అయినప్పుడు అది వ్యక్తి ముఖంలో కనిపిస్తుంది అనేది చిరంజీవి నమ్మకం. అందుకనే వీలైనంతగా కూల్గా ఉండటానికి ప్రాధాన్యతను ఇస్తారు. ఓ పనిని చేసేటప్పుడు వంద శాతం నమ్మకంతో ఉండాలి. ముఖ్యంగా నా వయసు ఇంతనా, నేను ఈ పని చేయగలనా అని చిరంజీవి ఆలోచించరు. అందుకనే ఫిట్నెస్ను పాటిస్తారు. దానికి తగ్గట్టుగానే కాన్ఫిడెంట్గా కనిపిస్తారు. అలా ఫిట్గా, కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడే పనులు వేగంగా పూర్తవుతాయనేది చిరు మెగా.